నమస్తే, welcome to Bhaavath media news. Rajendra Nagar నియోజకవర్గంలో Narsingi Manchirevula Narsing municipality TRS party municipality అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో సోమవారం రోజు రాజేంద్ర నగర్ నియోజకవర్గం TRS party incharge Karthik Reddy media ముందు సమావేశమయ్యారు. ఆయన మాట్లాడుతూ రాజేంద్ర నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ఏ పార్టీలోనే అంశం ప్రజలకు గాని లోకల్ లీడర్స్ అయోమయంలో పడ్డారని ఆరోపించారు. మూసీ నదికి ప్రాంతాలలోనే ఉన్న అక్రమ నిర్మాణాలను కాంగ్రెస్ ప్రభుత్వానికి గాని ముఖ్యమంత్రికి గాని కనపడడం లేదా? మంచిరేవుల నుంచి నార్సింగ్ ఏ ప్రాంతాలలో మూసీ నదిపై అక్రమంగా నిర్మాణాలు నిర్మిస్తున్నారు? బీద ప్రజలకు ఒక న్యాయం ఉన్న ధనికులకు ఒక న్యాయమని ప్రశ్నించారు. గతంలో ఉన్న తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధిని ఆపేసి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధిని వెనకబడి చేశారని ఆరోపించారు. జంట జలాశయాలకు గోదావరి నీళ్లు తీసుకురావడానికి అవసరానికి మించిన ప్రజాధనాన్ని వ్యర్థం చేస్తున్నారని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రం 10 సంవత్సరాలు వెనుకబడిందని ఆరోపించారు. స్థానికులు నిజాముద్దీన్, వర్ధన్ చారి, మల్లేష్, చిరంజీవి, ఉదయ్ గణేష్, ముదిరాజ్, విష్ణు, మహేష్, లక్ష్మణ్, మహేష్, ప్రియదర్శిని, జయమ్మ, గణేష్ రెడ్డి, విష్ణువర్ధన్, వడ్డేపల్లి శ్రీకాంత్, సాయి తదితరులు పాల్గొన్నారు.
విష్ణువర్ధన్ రెడ్డి గారికి, నిజాముద్దీన్ సాబ్ గారికి, వేదిక మీద దిక్కున్న ముఖ్య నాయకులకు, వేదిక మీద ముందరున్న మా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, అతి ముఖ్యంగా ఈ షార్ట్ నోటీస్లో ఇక్కడికి విచ్చేసిన మా మీడియా ప్రతినిధులకు, పెద్దలు, చిన్నలందరికీ నమస్కారం తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా గత వారం రోజుల నుంచి ఒక చర్చ సాగుతుంది. ముఖ్యంగా సిద్దిపేటలో ఏదైతే కాళేశ్వరం నీటి, గోదావరి నీటిని తీసుకొచ్చి ఇక్కడ కలపాలనే ఒక కార్యక్రమం ఇక్కడ ఏదైతే కార్యక్రమం చేసిండ్రో ఆ కార్యక్రమం తర్వాత ఈ చర్చ మరి ఇంకా ఎక్కువ పెరిగింది. ఏందా చర్చ? టీఆర్ఎస్ పార్టీల నుంచి గెలిచిన 10 మంది కాంగ్రెస్ పార్టీలకు పోయిన తర్వాత స్పీకర్ గారికి సుప్రీంకోర్టు ఇచ్చిన నోటీసుల తర్వాత ఈ సెప్టెంబర్ డెడ్ లైన్ తర్వాత ఈ 10 మంది ఎమ్మెల్యేల యొక్క ఉండే ఎంఎఫ్ఏ లెవెల్ ఫిక్స్ చేసి దానికి వాల్ ఏదైతే రిటైనింగ్ వాల్ ఏదైతే కట్టాలో ఫ్లో వాల్ ఉండే అది ఉండే. ఇది 15,000 కోట్లలో అయిపోయే ప్రాజెక్టు 1,50,000 కోట్లు ఎందుకు అవుతున్నది? సాధ్యమైతే కాదు. ఇప్పుడే చెప్పినట్టు కాలయాపన తప్ప ఈ ప్రభుత్వంతో ఏ ఒక్క ప్రాజెక్ట్ కూడా కాంక్రీట్గా ముందుకు తీసుకురాలేరు. గండిపేటలో మొన్న ఓపెన్ చేసిన ఒక ప్రాజెక్ట్ కూడా కేసీఆర్ గారు ఆలోచన చేసింది. మొన్న ఆ మధ్యలో శ్రీధర్ బాబు గారు తీసుకొచ్చి ఫిల్టర్ ఓపెన్ చేసింది కూడా అప్పుడు ఆ రోజు కేటీఆర్ గారు తీసుకొచ్చింది. ఈరోజు ఎస్టీపీలకు ఈరోజు వీళ్ళు ఏదైతే ఫౌండేషన్ స్టోన్ వేస్తున్నారో అది కూడా ఎవరు తీసుకొచ్చారు? వారు కేటీఆర్ గారు తీసుకొచ్చిందే కదా. కొత్తగా వీళ్ళు పీకింది ఏముంది అంటున్నా నేను. కొత్తగా వీళ్ళు ఉద్ధరించింది ఏముంది?
ప్రభుత్వం చిప్ప ఎత్తుకొని ఈరోజు దేశవ్యాప్తంగా అప్పుల కోసం తిరుగుతున్నది. ప్రభుత్వం దివాలా తీసింది ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కాబట్టి ఎక్కడెక్కడో అప్పులు చేసుకుంటూ ఏ డిపార్ట్మెంట్లో రూపాయి రూపాయి గీకినా కనీసం చిన్న చిన్న మున్సిపాలిటీలో ఉన్న పైసలు కూడా తీసుకుపోయారు. ఈరోజు మన నార్సింగే కానీ బండ్లగూడే కానీ మణికొండలో ఉన్న కార్పొరేషన్ పైసలు ఏకంగా ప్రభుత్వం తీసుకున్నది. కార్పొరేషన్ మా ప్రాంతానికి ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే, ఆ రోజు కేసీఆర్ గారు మన ప్రాంతంలోనే మీటింగ్ పెట్టి అటు రాయదుర్గం నుంచి శంషాబాద్ వరకు మెట్రో లైన్ ఎక్స్టెన్షన్ కార్యక్రమం ఆ రోజు పునాది రాయేసి మరీ పోయింది. టెండర్లు ఇచ్చారు, దానికి కొత్త కాంట్రాక్టర్ వచ్చిండ్రు. తీరా ఎమ్మెల్యే గారు అధికార పార్టీకి పోగానే ముఖ్యమంత్రి గారు ఏమనుకున్నారు, ఎమ్మెల్యే మనతో ఉన్నాడు కదా, ఇది పెడితే ఎంత పెట్టకపోతే ఎంత అని చెప్పి మన ప్రాంతానికి తీరని లోటు ఏదన్నా జరిగింది ఈ సంవత్సరంలో అంటే ముమ్మాటికి మన ప్రాంతానికి మెట్రో క్యాన్సిల్ చేయడమే. ఎందుకు ప్రకాష్ గౌడ్ గారు ఈ అభివృద్ధి మీరు కాంచించిపోయిండ్రు? మీరు కనీసం మీరు అవతల దిక్కు పోతున్నప్పుడు ముఖ్యమంత్రి గారు మా ప్రాంతంలో మెట్రో మీరు ఇయ్యాలా అని చెప్పే ధైర్యం మీకు ఎందుకు వస్తలేదు అంట నేను. ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలని చూస్తుంటే కనీసం చలనం లేదు చూడండి ప్రకాష్ గౌడ్ గారు. ఇది ముమ్మాటికి ప్రజలు గమనిస్తున్నారు. మీకు రానున్న రోజుల్లో ఏ ఎన్నికల్లో ఎప్పుడు వచ్చినా కూడా అనే విషయం ప్రజలు ఖచ్చితంగా నిర్ణయం తీసుకున్నారు. బై ఎలక్షన్ మీరు ఈరోజు వేసి అఫిడవిట్ వేసి మేము ఇంకా బీఆర్ఎస్లో ఉన్నామని ఒక బుగాయింపు మాటలు చెప్పొచ్చు, కానీ ఎన్ని రోజులు చెప్తారు? ప్రజలకు తెలియదా? ప్రజలు మనందరికన్నా చాలా తెలివైన వాళ్ళు. ముమ్మాటికి ప్రజలు ఒక దిక్కు ధైర్యంగా చెప్పడమే కాకుండా ఇంకో దిక్కు నియోజకవర్గాల్లో మార్పు తీసుకొచ్చిన మారు. ఈరోజు ఏం జరుగుతుంది? రాజేంద్ర నియోజకవర్గం దాదాపు 6 లక్షల ఓటర్లు జరిగిన ఓటర్లు ఉన్నాయంటే నియోజకవర్గం 6 లక్షల ఓటర్లకి ప్రాతినిధ్యం వహిస్తున్న ఒక నాయకుడు కనీసం ధైర్యంగా ఏ పార్టీలో ఉన్నాను అని కూడా చెప్పుకోలేని ఒక దుస్థితులు ఉన్నారంటే ఓటర్లు ఎక్కడ తలదాచుకోవాలంటే నేను పోయిన వల్ల ఏమైనా లాభమైందా? దాదాపు సంవత్సరం అయింది ఈరోజు ప్రకాష్ గౌడ్ గారు అధికార పార్టీలోకి చేరి లేదా అధికార పార్టీ యొక్క కంచన చేరి ఏ ఒక్క రూపాయి అదనంగా తీసుకొచ్చి రా అంట నేను. కొత్తగా ఏదైనా అభివృద్ధి జరిగిందా? వాస్తవానికి చెప్పాలంటే ఆయన పోయిన తర్వాత రాజేంద్ర నియోజకవర్గం తీరని లోటు జరిగింది. ఒక్కొక్కటి చెప్తా, మీరు దయచేసి ఇవన్నీ కూడా ప్రచారం చేయాలి, ఇవన్నీ కూడా పత్రికా మాధ్యమం ద్వారా ప్రజలకు తెలిసే ప్రయత్నం చేయాలి. మొదటిది, రాగానే ప్రకాష్ గౌడ్
కబ్జాలు అవుతున్నాయి. ఈ మూసి మీద మీరేమన్నా మీ పార్టీ నుంచి అడ్డుకుంటారా?
ఫస్ట్ వీడియో పెట్టింది మూసి మీద నేనే. ఆడు పోయి అడ్డు మీద పోయి నా ట్విట్టర్లో ఫస్ట్ నేను ముఖ్యమంత్రి గారికి, హైదరాబాద్ కమిషనర్కి డైరెక్ట్గా నేను ట్యాగ్ చేసి నా విషయంలో ఇట్లా నడిబొడ్డున నడి గర్భాన మూసి నడి గర్భాన మట్టి పోసి ప్రాజెక్ట్ కడుతున్నారు, ఇది కరెక్ట్ అని చెప్పి అడిగింది నేను. ముమ్మాటికి నేను దాని మీద ఆర్టీఐ నుంచి ఇన్ఫర్మేషన్ సేకరిస్తున్నా, 100% దాని మీద కొట్లాడు, 100% దాన్ని ఆపే ప్రయత్నం చేస్తాను, అన్ని ప్రాజెక్టులు ఆపే ప్రయత్నం చేస్తాను.
అయిపోయిందా? Thank you. మేము ఆ రోజు మా నాయకుడి యొక్క మాట నిజంగా కూడా మేము విస్మరించలేదు. మా నాయకుని విషయం మేము మాట తీయకోకుండా ఈ ఎమ్మెల్యే గారిని కానీ ఆయన వ్యవహారాన్ని కానీ ఎప్పుడు కూడా మేము తలదూర్చలేదు. 10 సంవత్సరాలు మొక్కటం లేని మహారాజుగా కేసీఆర్ గారు మిమ్మల్ని చూసుకున్నాడే నియోజకవర్గానికి. అదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గండిపేట యొక్క సభకు వచ్చి ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నప్పుడు, అభివృద్ధి చేస్తలేనన్నప్పుడు కనీసం మీకు చీమ కుట్టినట్టు లేదు చూడండి. ఇది నాకు చాలా బాధ వేస్తుంది. ఇది ముమ్మాటికి మీ ఎంట కర్మఫలం ఎంట పడుతుంది. మీకు ఇంత మంచి చేసిన నాయకుడు ఆయనని ఇష్టం వచ్చినట్టు అటు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతుంటే ఎటువంటి అభివృద్ధి చేయలేదని ముఖ్యమంత్రి గారు చెప్తుంటే మేము పని చేసినాం, మేము ఇది చేసినాం, అది చేసినాం అని అదన్నా అబద్ధమని ఒప్పుకోండి, అదన్నా అబద్ధమని ఒప్పుకోండి, లేదా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్న అబద్ధమని ఒప్పుకోండి. కానీ అబద్ధం సంవత్సరంకి ఒకసారి మారదు ఎమ్మెల్యే గారు. 2023లో ఒక విషయం నిజమైతే 2024లో కూడా అదే విషయం నిజమైతుంది, లేదా 24లో నిజమైతే 23లో అబద్ధం అవుతుంది. రెండిట్లో ఏదో ఒక విషయం దాన్ని ఏదో ఒకటి దాన్ని తేల్చండి, లేదా బాజాబ్తాగా నా అవసరాలకు నేను పార్టీ మారినా అని చెప్పే ఒక ప్రయత్నం చేయండి. ప్రజలను గమనిస్తున్న విషయంలో అన్నీ కూడా మీకు చెప్పే ప్రయత్నం చేసిన ముమ్మాటికి ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పాలని అడిగిన ప్రశ్న లేదా ప్రజలు సమాధానం తీసుకుంటారు. Thank you.